నమస్తే అండి, నేను మీ Srinivas, chairman and founder, Surya Institute of Gemology, Guntur. ఇప్పటి వరకు మా సంస్థలో గోల్డ్ అప్రైజర్ కోర్సెస్ను సక్సెస్ఫుల్గా 100% యాక్యురసీ తోటి మీ అందరి సహాయ సహకారాలతోటి 8 బ్యాచ్లను దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ నెల 16 శనివారం, 17న ఆదివారం ఈ 2 రోజులు గోల్డ్ అప్రైజర్ కోర్సును 9వ బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాం. ఈ కోర్సు వలన ఉపయోగాలు: 1, బంగారు ఆభరణాల్లో అసలు నకిలీలను గుర్తించటం. 2, బంగారం ప్యూరిటీ అంటే 14 క్యారెట్లు, 16 క్యారెట్లు, 18 క్యారెట్లు, 20 క్యారెట్లు, 22 క్యారెట్లు మరియు 24 క్యారెట్ల ప్యూరిటీని అంచనా వేయగలగటం. 3, నికర బరువును లెక్కించటం. 4, మార్కెట్ విలువను తెలుసుకొని బంగారు ఆభరణాలను సరిగ్గా అంచనా వేయగలగటం. 5, హాల్మార్క్ మరియు నాణ్యతా ప్రమాణాలపై ప్రత్యేక నైపుణ్యత కలిగి ఉండటం. ఈ కోర్సు చేయటం వలన ఉపాధి అవకాశాలు అన్ని చోట్ల విరివిగా ఉన్నాయి. 1, అనేక జాతీయ బ్యాంకులు, అనేక ప్రైవేటు బ్యాంకులు, ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థల్లో బంగారం విలువ కట్టే అప్రైజర్గా అందరూ గౌరవించేటువంటి ఉద్యోగం పొందటం. 2, జ్యువెలరీ షోరూమ్స్లో బంగారు ఆభరణాలు విలువ కట్టే ఉద్యోగం పొందటం. 3, సొంతంగా తాకట్టు వ్యాపారం చేసుకునే ఉపాధి అవకాశానికి ఎంతో ఉపయోగపడుతుంది. 4, బంగారం నాణ్యత ఆభరణాల కొనుగోలుకు చాలా ఉపయోగపడుతుంది. 5, సొంతంగా బంగారం వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం. 6, ఆన్లైన్ మరియు వ్యక్తిగత క్లయింట్లకు గోల్డ్ అప్రైజర్గా పనిచేసే అవకాశాలు ఈ గోల్డ్ అప్రైజర్ కోర్సు కల్పిస్తుంది. ఈ నెల 16 శనివారం, 17 ఆదివారం ఈ 2 రోజులు మీకు ప్రత్యేక శిక్షణ ఇస్తాం. గత 30 సంవత్సరాలుగా అనేక జాతీయ బ్యాంకుల్లో సక్సెస్ఫుల్ గోల్డ్ అప్రైజర్గా పనిచేసిన highly experienced chief jewellery officer గారు మీకు శిక్షణ ఇస్తారు. ఈ కోర్సును సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన తర్వాత gold appraiser course MSME certificate ఇవ్వడం జరుగుతుంది. మా సంస్థ గవర్నమెంట్ రిజిస్టర్డ్ మరియు రికగ్నైజ్డ్ సంస్థ. ఈ కోర్సుకు మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి అనేక సిటీస్ నుంచి, టౌన్స్ నుంచి మరియు గ్రామాల నుంచి పురుషులు మరియు స్త్రీలు వచ్చి జాయిన్ అవుతున్నారు. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అని వారి సౌకర్యార్థం ఈ 2 రోజులు ప్రత్యేకంగా చాలా మంచి హోటల్లో ఏసీ అకామిడేషను మరియు 3 స్టార్ హోటల్లో లంచ్ను ఎలాంటి అదనపు ఛార్జీలు మేము తీసుకోకుండా ఈ ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. మా ఇన్స్టిట్యూట్ గుంటూరు నడిబొడ్డున ఉందండి. రైల్వే స్టేషన్ కేవలం 300 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే. అదే బస్ స్టాండ్ నుంచి అయితే కేవలం 10 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఈ కోర్సులో భాగంగా తెలుగులో మంచి బుక్ మెటీరియల్ను మీకు బ్రహ్మాండంగా పనికొచ్చే టూల్ కిట్ని కూడా మేము ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. ఈ కోర్సుకు ఫీజు కేవలం 16,000 రూపాయలు మాత్రమే. మా దగ్గర గతంలో నేర్చుకున్న వారు చాలామంది State Bank of India, Indian Overseas Bank, Union Bank of India, Canara Bank, Indian Bank, Bank of Baroda, Punjab National Bank మరియు చైతన్య గ్రామీణ బ్యాంకుల్లో ఉద్యోగాలు పొంది ఉన్నారు. ఇలాంటి మంచి అవకాశం చక్కగా ఉపయోగించుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందండి. ఈ కోర్సులో జాయిన్ అవ్వటానికి ఆసక్తి ఉన్నవారు ముందుగా మీ సీట్ రిజర్వ్ చేసుకోండి.
మా ఆఫీస్ మొబైల్ నంబరు 8688994949. అలానే ల్యాండ్లైన్ నంబరు 0863-2244555. మా office address F1, first floor, Ramachandra residency, 2/3 Brodipet, Guntur, Andhra Pradesh. ఈ అవకాశాన్ని అర్హులైన అందరూ సద్వినియోగం చేసుకుంటారు అని భావిస్తూ నమస్తే, ఉంటాను. మీ శ్రీనివాస్.